శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను సోమవారం. ఈరోజు గ్రహ ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి రాశిలో స్వక్షేత్రంలో ఉండటం వలన భూమి, కోర్టు ఇత్యాది వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ధైర్యం, సాహసాలతోటి కూడుకున్నటువంటి యొక్క పనులు ఈరోజు మీరు చేస్తారు. శుభ ప్రయాణాలు చేస్తారు. అధికంగా అధికారికంగా ఎవరితోటైనా మాట్లాడడానికి వెళ్ళినప్పుడు హుందాతనంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. బంధువుల కలయిక, మిత్రలాభం, చేసేటువంటి పని యందు ఆనందము కలిగి ఆ పనిలో మీరు విజయం సాధించగలరు. ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు మీకు మెండుగా ఉన్నాయి. కాబట్టి గృహంలో నివసించే అందరూ కూడా, పిల్లలు, పెద్దలు, మీ కుటుంబం అందరూ కూడా, ఈ రాశివారు అందరూ కూడా ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రవి యొక్క గ్రహం అనుకూలంగా ఉండటం వలన రవి యొక్క గ్రహ బల బలాల చేత అధికారుల వలన లాభం, శుక్రుని వలన ఆనందం, గృహయోగం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, కుటుంబ గౌరవం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. రవి యొక్క కారకత్వం చేత అధికారుల వలన లాభం, ఉద్యోగ లాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, అధికారికంగా ఉండటం, అందరి మీద పెత్తనం చెలాయించడం, ఇటువంటి యొక్క గ్రహ ఫలితాలన్నీ కూడా ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా వీరికి లేకపోవడం వలన వ్యవహారంలో ఆటంకాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, గృహంలో కానీ, చిరు వ్యాపారులకు కానీ, వాణిజ్యం, నూనె, పత్తి ఇటువంటి వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి ఈరోజు. మరి గ్రహచార స్థితిని అనుసరించి మరిన్ని ఉద్యోగ విషయాలే కానీ, ఉద్యోగ లాభాలవే కానీ, మరియు ఇంకా ఇతరత్ర ఏ రంగంలో ఉన్నవారైనా సరే అటువంటి రంగంలో అభివృద్ధి సాధించాలంటే ఈరోజు ఈ యొక్క పూజను మీరు చేయండి. మరియు బుధుడు చంద్రుని యొక్క గ్రహ అభిషేక పూజలు జరిపించి పెసర్లు మరియు బియ్యం, ఆకుకూరలు, పప్పు, కూరగాయలు ఇటువంటి వస్తువులు దానము చేసి ఎవరికైనా వస్త్రదానం అనేది చేయండి. గోవుకు శనగలు, పచ్చి శనగలు తినిపించండి. ఈ విధంగా చేయడం వలన ఈరోజు అనుకోని విధంగా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు కర్కాటక రాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మానసికమైనటువంటి ఆందోళన, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభాలు, ధనలాభం, మిత్ర వృద్ధి, బంధులాభం, అనేక రకములైనటువంటి మీరు చేసే వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆరోగ్యంగా ఉండి ఇంట్లో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుడు మరియు కేతువు యొక్క గ్రహం కూడా అనుకూలంగా ఈ యొక్క రాశిలో ఉండటం వలన కేతు వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలుగుతాయి. రవి బుధుల వలన అనుకూలమైనటువంటి వ్యవహారం అనేది కలుగుతుంది. ఈ విధంగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఈరోజు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన వృత్తి వ్యవహారంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ, అప్పులు ఇవ్వడంలో కానీ, అప్పులు చేయడంలో కానీ ఈరోజు వీరికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు వ్యవసాయదారులకు ముఖ్యంగా ఈరోజు మంచి యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. వాణిజ్యం, స్టీలు, ఇత్తడి, నవరత్నాల వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మరియు కుటుంబంలో అందరూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి వాతావరణం కలిగి ఉంటుంది. మరి ఇతరత్ర వ్యవహారం చేసేవారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి వారికి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహస్థితి శుభయోగం అనే చెప్పాలి. ఆకస్మికమైనటువంటి ధనలాభం, స్త్రీ మూలకంగా ధనలాభం కలుగుతుంది. వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, అనుకూలమైనటువంటి పనిలో కానీ, చేసేటువంటి వృత్తిలో కానీ, మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విద్యార్థులే కానీ, ఉద్యోగస్తులే కానీ, కంప్యూటర్ కానీ, ఎలక్ట్రిక్ రంగమే కానీ, మోటారు డ్రైవింగే కానీ, ఇటువంటి ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. భూమి విషయంలో, కోర్టు విషయంలో మీకు మంచి తీర్పు వస్తుంది. లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి ఫలితాలు ఈరోజు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి వృత్తిలో మంచి ఫలితాలు కలగగలవు. భార్యా సుఖం, భోజన సుఖం, మృష్టాన్న భోజనం, ఇష్టమైనటువంటి వస్తు ప్రాప్తి, బంగారం కొనుగోలు చేయడం, దాంపత్య సుఖం, పిల్లలతో కానీ ఇంట్లో ఉన్న పెద్దలతో కానీ సఖ్యతగా ఉంటూ ఈరోజు వ్యవహారం అంతా కూడా లాభాలు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి, బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. జీవన విధానం బాగా ఉంటుంది. శుభ ఫలితాలు చేయడం, వివాహాది శుభకార్యాలకి ఆలోచించడం, వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ఆలోచన సరిగ్గా ఉండి ఆ రంగంలో ఈరోజు మీకు అభివృద్ధి కలగగలదు. నూతన వ్యవహారములు ప్రారంభించడం వలన ఈరోజు మంచి ఫలితాలు మీకు భవిష్యత్తులో కూడా ఆ యొక్క వ్యాపారం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు బంధువుల వలన, మిత్రుల వలన లాభాలు కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు యొక్క బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉండటం వలన కంప్యూటర్ రంగమే కానీ, ఎలక్ట్రిక్ రంగమే కానీ, వ్యవహారమే కానీ, మరియు ఇన్స్టిట్యూట్ రంగంలో కానీ, స్టీలు వృత్తి వ్యాపారస్తులే కానీ, నూనె వ్యాపారస్తులకే కానీ, ఇటువంటి ఏ రంగంలో ఉన్న ఆ రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బుధ గురువులు ఇద్దరు కూడా శత్రుభావంతో ఉంటారు కాబట్టి ఈరోజు అందరూ కూడా మీ మీద వ్యతిరేకమైనటువంటి భావాలు కలిగి ఉంటారు. ఏది మాట్లాడినా కానీ ఆ మాటలో ఉన్నటువంటి దురుసుతనం వల్ల ఈరోజు మీకు అందరూ కూడా శత్రువులుగా మారిపోతారు. మరియు భార్య కూడా అదే పరిస్థితిలో ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితిలో గ్రహచారం ఈరోజు ఉంది కాబట్టి మీరు చేయవలసినటువంటి ఒక పని, ఈరోజు గురుగ్రహానికి బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల ఆ యొక్క పచ్చి శనగలను ఆవుకు మరియు బెల్లం కూడా తినిపించడం వలన, బుధగ్రహానికి అభిషేకం జరిపించడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. గ్రహచార ఫలాలు మరియు వాటి పరిష్కారాలు ఈరోజు తెలుసుకున్నాము కాబట్టి మరిన్ని వివరాల గురించి ఈ యొక్క క్రింది నెంబరుకు మీరు సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు మీకు తెలుపగలము. సర్వే జనాః సుఖినో భవంతు.